మీరు అనిపించాలి. అమ్మవారి తేవాలి మరి కమిటీ కూడా వస్తుంది. కమిటీ సహా
నా పని అయిపోయిందని తీస్తాను.
ఈవో గారు ఒకసారి అలా ఫోటో తీస్తాం. అలాగే రాజా గారు కొద్దిగా.
Department Visakhapatnam present Shrimati M Sujatha deputy commissioner act number ప్రకారము ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదు ప్రకారం శ్రీ వాకచర్ల దుర్గా చంద్రరామారావు గారి వారికి వ్యవస్థాపక ధర్మకర్త అయిన వారికి ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్ గా నియామకం జరిగినదని వివరించిన గూర్చి తీర్మానం. శ్రీ శ్రీ పోలిపల్లి పైడితల్లమ్మవారి దేవస్థానం రాజానంద పంచాయతీ నందు బొబ్బిలి రోడ్డున ఉన్నటువంటి గ్రామ దేవత అయినప్పుడు అయినటువంటి శ్రీ పోలిపల్లి పైడితల్లమ్మవారి దేవాలయం పూర్వీకులు శ్రీ వాకచర్ల మల్లయ్య శేషి కన్నా అచ్చన్న అయినటువంటి వ్యక్తి వ్యవస్థాపక ధర్మకర్తగా నిలబడి పంతొమ్మిది ఇరవై ఆరులో ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి పనస చెట్టును విగ్రహంగా మలచి అప్పటి నుంచి కొంతకాలం వరకు పూజా కార్యక్రమం జరిపి ప్రక్కన ఉన్న తొండంపేట గ్రామస్తుడు ఆయన వారు పాలనా పాలనా జరిపిస్తుండేవారు. తదనంతరము అతని కుమారుడైనటువంటి ప్రథమ వాకచ ప్రథమ కుమారుడు వాకచర్ల లక్ష్మణరావు గారు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది వరకు తొమ్మిదిలో హెరిడిటీ ట్రస్టీగా వంశపారంపర్య ధర్మకర్తగా నిలబడి ఉండు ఉండేవారు. తదనంతరము తన కుమారుడు అయినటువంటి శ్రీ చంద్రరామారావు గారు దేవాదాయ శాఖ వారికి, దేవస్థానం వారికి ఎన్నో విధాల సహాయ సహకారములు దేవాలయం అభివృద్ధి పదంలోనూ నడిపిస్తూ ఏడు ఏడు రెండు వేల పంతొమ్మిది తేదీన స్వర్గస్థులైనారు.
చూడండి ఒకసారి అలాగా.
తదనంతరము అతని వారసుడైనటువంటి శ్రీ వాకచర్ల దుర్గాప్రసాదరావు గారు చంద్రరామారావు అయినటువంటి వారు ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై తేదీ ప్రకారము వంశపారంపర్య ధర్మకర్తగా ఉత్తర్వులు.